Hi friends, welcome to my channel. ఈరోజు లక్ష్మీదేవి పైన పాట. మా ఇంటికి మహాలక్ష్మి రావే తల్లి, మా గృహము పావనము చెయ్యే తల్లి. ఆదిలక్ష్మి నిన్ను మది నమ్మి ప్రార్థింతు, భాగ్యలక్ష్మి నిన్ను భక్తితో సేవింతు, ధాన్యలక్ష్మి నిన్ను తలచి ఆరాధింతు, ధైర్యలక్ష్మి నిన్ను ధ్యానించి పూజింతు. మా ఇంటికి మహాలక్ష్మి రావే తల్లి, మా గృహము పావనము సేయవే తల్లి. ఆదిలక్ష్మి నిన్ను నామది నమ్మితినమ్మా, భాగ్యలక్ష్మి నిన్ను భక్తితో కొలచితినమ్మా, ధాన్యలక్ష్మి నిన్ను తలచితినమ్మా, ధైర్యలక్ష్మి నిన్ను ధ్యానించితినమ్మా, సంతానలక్ష్మి ప్రసన్నమగుచు వరలక్ష్మి మము కాపాడగరావమ్మా. విజయలక్ష్మి ఇక రావా, ధనలక్ష్మి ఇక రావా, గజలక్ష్మి ఇక రావా, విద్యాలక్ష్మి ఇక రావా. మా ఇంటికి మహాలక్ష్మి రావే తల్లి, మా గృహము పావనము సేయవే తల్లి. ఆదిలక్ష్మి నిన్ను మది నమ్మి ప్రార్థింతు, భాగ్యలక్ష్మి నిన్ను భక్తితో సేవింతు, ధాన్యలక్ష్మి నిన్ను తలచి ఆరాధింతు, ధైర్యలక్ష్మి నిన్ను ధ్యానించి పూజింతు, ధాన్యలక్ష్మి నిన్ను తలచి ఆరాధింతు, ధైర్యలక్ష్మి నిన్ను ధ్యానించి పూజింతు. మహాలక్ష్మీదేవి మా ఇంట స్థిరముగా సప్త సంతానలక్ష్మి సాగిరావేలమ్మ. మహాలక్ష్మీదేవి మా ఇంట స్థిరముగా సప్త సంతానలక్ష్మి సాగిరావేలనమ్మ. వరలక్ష్మి మముగాంచి వరములనీయవా, విజయలక్ష్మి నీకన్నా వేల్పు మాకెవ్వరు. వరలక్ష్మి మముగాంచి వరములనీయవా, విజయలక్ష్మి నీకన్నా వేల్పు మాకెవ్వరు. మా ఇంటికి మహాలక్ష్మి రావే తల్లి, మా గృహము పావనము సేయవ తల్లి. ఆదిలక్ష్మి నిన్ను మది నమ్మి ప్రార్థింతును, భాగ్యలక్ష్మి నిన్ను భక్తితో సేవింతు, ధాన్యలక్ష్మి నిన్ను తలచి ఆరాధింతు, ధైర్యలక్ష్మి నిన్ను ధ్యానింతు పూజింతునమ్మా. మా ఇంటికి మహాలక్ష్మి రావే తల్లి, మా గృహము పావనము సేయవ తల్లి, మా గృహము పావనము సేయవ తల్లి. ఆదిలక్ష్మి నిన్ను మది నమ్మి ప్రార్థింతు, భాగ్యలక్ష్మి నిన్ను భక్తితో సేవింతు, ధాన్యలక్ష్మి నిన్ను తలచి ఆరాధింతు, ధైర్యలక్ష్మి నిన్ను ధ్యానించి పూజింతు.
Thank you for watching my video. Please subscribe and share.
Hi friends, welcome.